హలో అండి, నమస్తే. నేను మీ Doctor Sivababu, Orthopedic Joint Conservative and Regenerative Surgeon. చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, సార్ మీరు PRP ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, PRP గురించి ఒకసారి చెప్పండి సార్ అని. PRP అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. సో మనము ఈ బ్లడ్లో ఉన్న ప్లేట్లెట్స్ని సెంట్రిఫ్యూజ్ అనే మెషిన్ ద్వారా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల వచ్చిన ప్లేట్లెట్స్ని మనము ఎక్కడైతే పేషెంట్కి పెయిన్ ఉందో, సపోజ్ షోల్డర్ అండ్ నీ లాంటి కండిషన్స్లో మనము ఇంజెక్ట్ చేస్తాము. దానివల్ల పెయిన్ రిలీఫ్ బాగుంటుంది. చాలామంది అడిగారంటే, సార్ PRP ఎందుకు ఖర్చుతో కూడుకున్నది? వాడే కిట్ క్వాలిటీ కిట్ వాడినప్పుడు ఖచ్చితంగా దాని రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. మినిమం ఏంటంటే six to eight times platelet concentration ఉండాలి మనకి. కాన్సన్ట్రేషన్లో ఉన్న ప్లేట్లెట్స్ ఇస్తేనే మనకు మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. సో ఏ ఏ కండిషన్స్లో ఇస్తున్నామంటే భుజానికి సంబంధించి రొటేటర్ కఫ్ టేర్స్ కావచ్చు, ఆ, అలాగే మోకాలకు సంబంధించి ఈ ligament injuries, meniscal tears and partial A C L and P C L టేర్స్లో కూడా ఇస్తున్నాము. దాంతోపాటు ఈ గ్రేడ్ వన్ టూ, కొంతమందికి థర్డ్ స్టేజ్ ఆస్టియోఆర్థరైటిస్ అంటే మోకాల్లో కూడా ఆ, ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి and patients are very happy and they doing fine.